అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలి. కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాల డెడ్ లైన్ చూడుర్రి.
మన రాజకీయ లీడర్ సార్ అయ్యిండు ఫేమస్. సారు కచ్చిందట విలన్గా చేసే ఛాన్సు. జూబ్లీహిల్స్ నడుస్తున్నది ఓట్ల పండుగ. ఎవరు గెలుస్తారో చూడాలంటున్నారు పద్నాలుగు తారీఖున. అకాల వర్షాలకు తడిసి ముద్దైన ధాన్యం, ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమంటున్నారు రైతన్నలు. రేవంత్ రెడ్డి సొంత జిల్లాలనే మద్యం షాపు టెండర్లకు స్పందన కరువు. పదిహేను రోజులుగా వస్తున్న ఎనభై ఐదు దరఖాస్తులే అంటున్నారు అధికారులు. ఏడాది కిందట ఉపాధి కోసం వెళ్లి జోర్డాన్లో చిక్కుకున్న పన్నెండు మంది తెలంగాణ వలస కార్మికులు. కార్మికులతో మాట్లాడి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చిండు harish rao.
మన దేశంలో సినిమా యాక్టర్లు రాజకీయాలలో కోడు, రాజకీయ లీడర్లు సినిమాలలో కోడు అంతా కామన్ ముచ్చట్నే. వెనకట బ్రహ్మం గారు కూడా చెప్పిండ్రు కదా, చిత్రాలలో కనబడేటోళ్ళు రాజ్యాన్ని ఏలుతారని. ఇట్లే యాక్టర్లైనా లీడర్లు ఉన్నారు, లీడర్లైనా యాక్టర్లు కూడా ఉన్నారు. దేనికైనా ఫేమస్ అవుడు ఒకటే ఇంపార్టెంట్. ఇట్లా ఫేమస్ అయిన లీడర్ సారు మన తెలుగు ఇండస్ట్రీ తోపు హీరో సినిమాలలో విలన్ ఛాన్స్ వచ్చిందట. మీరే ఇనుర్రి పురాగి ముచ్చట్ను.
గైనెవలో కాదు, మన శామకూరు మల్రెడ్డి సారేనుల్లా. పూలమ్మిండు, పాలమ్మిండు, కష్టపడ్డాడు, ఫేమస్ అయ్యిండు. ఈ లెక్కన మన మల్రెడ్డి సారు ఇదివరకు ఎన్నడో యాక్టింగ్ ఇరగదీయాల్సింది. పండుగలకు, పబ్బాలకు, పెండ్లీలకు, సార్ సొంత కాలేజీలో జరిగే కార్యాలకు మళ్ళా నెట్ల డ్యాన్సులు ఎత్తడో ఇదివరకు అట్లా చూసినాం కదా. ఆ ఇక గది కూడా ఎంతమంది డైరెక్టర్లు ఒక్క ఛాన్స్ అడుగుదామనుకున్నారో తెలియదు కానీ లేట్ అయినా లేటెస్ట్గా డైరెక్టర్ హరీష్ శంకర్ సారు మల్లన్న లోపట కళాకారుని బయటకు తీద్దామని చూసిండట. అవునటనుల్లా, అసొంటి ఇసొంటి క్యారెక్టర్ కాదుల్లా, మన స్టైల్కు తగ్గట్టు విలన్ చేయమని కోరిండట హరీష్ శంకర్ సారు. ఈ డైరెక్టర్ సార్ ఇప్పుడు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ తోటి ఉస్తాద్ భగవత్ సింగ్ అనే సినిమా ఎత్తున్నాడు కదా, ఆ సినిమాల పవన్ సార్కు విలన్ గా వేయమన్నాడట. ఇదేదో ఒక్కట్ల పుకారు ముచ్చటగా అనుకునేరు, స్వయంగా మల్లన్ననే చెప్పిండు ఈ ముచ్చట.
సర్పంచ్ ఎలక్షన్లు ఉత్తగానే అయింది కదా, ఇక ఊర్లలో జనం కూడా అంతా సలవడ్డట్టే ఉన్నారు. ఇవి అయితలేవు ఏం లేవని రోజు చెప్పనే చెప్తిని, కానీ ఆడాడ ఎలక్షన్లు ఉంటాయని ఎటు పడితే అటు ఖర్చు పెట్టిన వాళ్ళ పరిస్థితి గోసనే ఉన్నది. ఆ ఇక ఆ ముచ్చట జర్ష పక్కకు పెడితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల జాతర ఎట్టెట్ట నడుతుందో ఆ కథ ఏందో చూద్దాం పరి.
ఆ జూబ్లీ హిల్స్ ఓట్ల పండుగ నడుస్తుంది కదరుల్లా. ఓ దిక్కు బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ సార్ సతీమణి మాగంటి సునీత మేడంకే ఇచ్చింది కదా టికెట్ బీఆర్ఎస్ పార్టీ.
మేడం మస్తు జోరు మీద ప్రచారం చేస్తుంది. అటు కాంగ్రెస్ నుంచి నవీన్ యాదన్నకు టికెట్ కన్ఫర్మ్ చేసింది. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికలకు అన్ని సిద్ధమైనట్లే ఇవాళ నోటిఫికేషన్ వచ్చింది. అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు దాకా నామినేషన్లు తీసుకుంటారు. ఇక నవంబర్ పదకొండు తారీఖు పోలింగ్ ఉంటది. ఇక నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు తెలిసిపోతుంది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనే ముచ్చట. ఆ అట్లే ఉప ఎన్నికలల్లా ఓట్ చోరీ అయిందని ముచ్చట బయటకొచ్చింది కదా. ఇక ఒకటే ఇంట్లో నలభై మూడు ఓట్లు నకిలీ ఓట్లు ఉన్నాయనే దాని మీద కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదన్న మీద ఆరోపణలు వచ్చినాయి కదా. దాని మీదనే విచారణకు ఆదేశించింది ఎన్నికల అధికారి. సుమాటోగా తీసుకని విచారణకు ఆదేశించింది అన్నట్టు ఎన్నికల అధికారి.
అబ్బబ్బా, ఏం వానలో ఏమో పొర్రి. ఈ వానలు ఏబట్టి మస్తు ఇబ్బంది అవుతుందోల్లా. ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు ఎండ కొడుతుందో, ఎప్పుడు ముసురు పడుతుందో అర్థమే అయితలేదు. వాన వస్తుంది అని ఎంబటే ఎండ కొడుతుంది. సరే ఎండ కొడుతుంది కదా అనుకునే వరకే వాన పడుతుంది. ఇక వెంటనే ముసురు కూడా అందుకుంటుంది. పాపం ఈ వానలు చేయబట్టి రైతులకైతే మస్తు తక్లీఫ్లు అవుతున్నాయి. చూడుండ్రు ఒకసారి వాళ్ళ తక్లీఫ్లు ఏందో.
వాళ్ళ పంటను తీసుకొచ్చి మార్కెట్లో పోసి వారం రోజులకు ఎక్కువ అవుతుంది. వడ్లు మొత్తం వానలు వచ్చి కొట్టుకుపోయిన వడ్లు కూడా చూసినారు అందరూ. నాతోని పక్కల్లో కూడా కొట్టుకుపోయినాయి. ఇప్పుడు ఇంతవరకు కొనుగోలు చేయకపోవడం, గవర్నమెంటు నిర్లక్ష్యంగా ఉన్నందుకు మా రైతులు నష్టపోయి ఇబ్బందులు పడుతున్నాము.
యాభై అరవై బస్తాలు మోరీలో పోయినాయి. ఇవన్నీ మా పంట నష్టం ఏదన్నా నష్టపరిహారం చెల్లించినా కానీ మాకు ఆదుకున్న వారు అవుతారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆ యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ల మళ్ళా పరిసర గ్రామాలల్లో అకాల వర్షాలకి తడిసి ముద్దయిందట ధాన్యం. పండించిన పంట కండ్ల ముందటనే వర్షపు నీళ్ళలో కొట్టుకోపోతే చూసి కన్నీరు మున్నీరయ్యిర్రు అన్నదాతలు. ముప్పై ఐదు నుంచి నలభై లారీల వరి ధాన్యాన్ని కుప్పలుగా పోసుకొని వారం నుంచి ఆశతోటి ఎదురు చూస్తున్న రైతుల ఆశలపైన నీళ్లు చల్లినట్టు చేసింది ఈ వర్షం. ఇప్పటికన్నా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఆరంభించి తడిసిన వరి ధాన్యాన్నైనా రైతుల వద్ద నుంచి కొనాలని, షరతులు లేకుండా కొనుగోలు చేయాలని డిమాండ్లు చేస్తున్నారు రైతన్నలు. పాపం ఇంత పంట నష్టమైంది అధికారుల నిర్లక్ష్యంతో.
తెలంగాణలో రాబోయే రెండేళ్ల వైన్స్లు నడుపుకునే ఆసక్తి గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించిండ్రు ఆబ్కారీ శాఖ వాళ్ళు. ఇక మొన్న సెప్టెంబర్ ఇరవై ఆరు సంది అక్టోబర్ పద్దెనిమిది దాకా గడువిచ్చిండ్రట. అంటే ఇంకో ఐదు రోజులే ఉన్నదన్నట్లు ఛాన్స్. అయితే టెండర్లు పిలిచి పదిహేడు రోజులు దాటిపోయినాయట. అయినా కానీ టెండర్లు పది శాతం టెండర్లు కూడా రాలేదట ఈసారి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక రండి బాబు రండి, టైం అయిపోతుంది, ఆలోచించిన ఆశాభంగం, టెండర్లేసి మళ్ళోపారి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అయ్యా అప్ప రండ్రి అంటూ బతిమలాడుతున్నారట ఆబ్కారీ శాఖోళ్ళు.
నాగర్ కర్నూలు జిల్లాల మద్యం దుకాణాల టెండర్లకు ఆహ్వానించి పదిహేను రోజులు కావస్తున్నా కూడా కేవలం ఎనభై ఐదే వచ్చినాయట. రెండు వేల ఇరవై మూడులో అరవై ఏడు షాపులకు టెండర్లు పిలువంగానే రెండు వేల ఐదు వందల ముప్పై ఒక దరఖాస్తులు వచ్చినాయట. ఈసారి అరవై ఏడు షాపులకు కేవలం ఎనభై ఐదు మాత్రమే దరఖాస్తులు వచ్చినాయట. వ్యాపారులు సిండికేట్ లాగా ఏర్పడి తక్కువ దరఖాస్తులు వేస్తున్నారా అనే అనుమానాలు అధికారులు వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి సొంత జిల్లాల మద్యం షాపు టెండర్లకు స్పందనే కరువైందట. ఇక రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎనిమిది వేల నూట ఇరవై ఎనిమిది టెండర్లు దాఖలైనాయట. ఈసారి రెండు వందల డెబ్బై ఎనిమిది టెండర్లే నమోదైనాయట. దరఖాస్తుల సంఖ్య పెంచినందుకు గతంలో టెండర్లు వేసిన వాళ్లకు ఫోన్లు చేసి బతిమలాడుకుంటున్నారట ఎక్సైజ్ శాఖ అధికారులు.
అన్నా అంటే నేనున్నా అనే అతి తక్కువ మంది లీడర్లల్లా మరి మన సిద్దిపేట ఎమ్మెల్యే harish rao అన్న ఒకరు. నియోజకవర్గంలోనే కాదు, ఎవరికేమన్నా అయినా వాళ్ళకి నేనున్నా అనే ధైర్యం చెప్తాడు, భరోసా ఇస్తాడు కూడా. ఎవరికి అనే కదా మీరు చూస్తురు. చలో పండ్రి చూద్దాం.
వల్లనే ఇంతగా ఇష్యూ అయింది సార్.
సార్.
కొంచెం హెల్ప్ అయిపోతుంది సార్.
మీ మీ భరోసాతోటి సార్ ఇంత ధైర్యంగా ఉన్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్.
తప్పకుండా బాబు, కాపాడుకుంటాం బేటా, తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం.
సార్, మీరే హెల్ప్ చేయండి సార్ ఏమన్నా. సార్.
Thank you.
ఏడాది కిందట ఉపాధి కోసం పోయి జోర్డన్లో చిక్కుకున్న పన్నెండు మంది తెలంగాణ వలస కార్మికులను బతికించేందుకు డబ్బులు లేక కంపెనీ అనుమతికి ఇవ్వపోడుతోటి తిరిగి స్వదేశానికి రాలేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, ఎట్లయినా తమను తమ కుటుంబ సభ్యులకు చేర్చాలని వేడుకున్నారు కదా గల్ఫ్ కార్మికులు. ఆ గా కార్మికులతోటి ఫోన్లో మాట్లాడి ఆందోళన పడకుర్రి, బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, మిమ్మల్ని తెలంగాణకు రప్పించేందుకు అన్ని విధాలా కృషి చేస్తున్నామని హామీ ఇచ్చిండు మన హరీష్ అన్న. కార్మికులను ఎట్లయినా తెలంగాణకు తిరిగి ఇంటికి తీసుకొస్తామని ధైర్యాన్ని ఇచ్చిండు హరీష్ సారు.